ఓం నమ శివాయ. ఓం అచ్యుతాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం జూలై నెల 4వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ శుద్ధ నవమి, భృగువాసరే, శుక్రవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:27 అయింది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 0060, అనగా ఈరోజు 60వ రోజు. కీర్తిశేషులు శ్రీ తిరువాయిపాటి వెంకట కవి గారు వ్రాసిన శ్రీ యాదగిరీంద్ర శతకం నుంచి పద్యములను శుక్ర, శని, ఆదివారాల్లో చదువుకుని ఆనందిస్తూ ఉన్నాము. ఈరోజు 10వ రోజు 37వ పద్యం నుంచి 40వ పద్యం వరకు పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. 37వ పద్యం, ఉత్పలమాల. నీరజనేత్ర నా మనవి నీ చెవి సోకగ విన్నవిల్చెదల్, జారుడా పాప సంచయుడా చాల దురాత్మ దురంత కర్ముడల్ క్రూరుడా క్రూరుడ జోరుడన్ గఠిన కుత్సితుండన్ దొసగెంచబోక నన్నేరుపు తోడజూచి కరుణింపవే యాదగిరీంద్ర మృక్కెదల్. ఆ ఇప్పుడు 38వ పద్యం ఉత్పలమాల. మందర గోత్రధారి వనమాలి మదాసురజాలహంత గోవింద ముకుంద భక్తజన విశ్రుతనామా యశోదానందనా పండిత మౌని బృంద సురవాసవ సన్నుత పంకజానన సుందర పాద పద్మముల జూపవే యాదగిరీంద్ర మృక్కెదన్. ఆ ఆ. ఇప్పుడు 39వ పద్యం ఉత్పలమాల. మానము నేల ద్రౌపదికి మన్నన గోకల బెక్కులిచ్చితౌ ధ్యానము చేయగా గరికి తత్వపదం బగు మోక్షమిచ్చితో పూని దరిద్ర విప్తునకు పూని దరిద్ర విప్రునకు భూరి పదార్థములిచ్చినాడ అట్లే నను నేలమే భారమో అట్లే నను నేల భారమో గడిందిగా యాదగిరీంద్ర మృక్కెదల్. ఆ. ఇప్పుడు 40వ పద్యం, ఇది చంపకమాల. గిరిభరణ ప్రవీణ నవకీర్తి సమంచిత దిద్దిగంతరా దిద్దిగంతరా గరిదిరి తౌఘ గరిదిరి తౌఘ ధూర ఖర ఖర ఖండన సాగర కన్యకావనా కురుకుల వంశనాశ గుణకోటి సమన్విత పుణ్య విగ్రహ తరణి కులాబ్ది చంద్ర వరదాయక యాదగిరీంద్ర మృక్కెదల్. ఆ ఆ ఆ ఆ. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం. రేపటి పద్య పఠనంలో మళ్ళీ కలుసుకుంటాను. నమస్కారం.